ఒక క్రైస్తవుడు ఎంత బిజీగా అయినా ఉండనిగాక, కానీ అతడు ప్రార్థించలేనంత బిజీగా మాత్రం ఉండకూడదు. నువ్వు ప్రార్థించలేనంత బిజీగా ఉన్నావంటే జీవితంలో ఉండకూడనంత బిజీగా ఉన్నావు అని అర్థం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు విస్తారమైన పరిచర్య చేస్తున్నప్పటికీ కూడా ఆయన ప్రార్థనను మానలేదు. ఆయన దగ్గరకు వచ్చిన జనసమూహం అంతటికీ దేవుని వాక్యాన్ని ప్రకటించి వారి మీద చేతులుంచి వారిని స్వస్థపరిచిన తర్వాత వెంటనే ఆయన ఏకాంతముగా అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేవాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనములో ఆయన ఇంకనూ చీకటిగా ఉండగానే అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తును అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనములో ఆయన జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు కొండక్కి పోయెను అని చెప్పేసి దేవుని వాక్యంలో మనం చూస్తాం. లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో ఆయన ప్రార్థించుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు ఒక రాత్రి గడిపెను అని చెప్పేసి దేవుని వాక్యంలో మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభు తన జీవితంలో ఏ రోజు ప్రార్థన మానలేదు. ఈరోజు చాలా మందికి ప్రార్థించటానికి తీరిక లేదు. నేను చాలా మందిని అడుగుతా, బ్రదర్ మీరు ప్రార్థిస్తున్నారా, మీరు ఎంత సమయం ప్రార్థిస్తారు అని నేను చాలా మందిని అడిగినప్పుడు వాళ్ళు నాకు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఎక్కడ బ్రదర్ ప్రార్థించడానికి సమయం ఎక్కడుంది, ప్రార్థించటానికి తీరిక ఎక్కడుంది, అసలు ప్రార్థించడానికి ఖాళీగానే లేదు బ్రదర్ అని చెప్పే వ్యక్తులు నేడు ఎంతో మంది ఉన్నారు. దేవుని బిడలారా, మీకు ప్రార్థన లేకపోతే ఖచ్చితంగా మీరు సాతాను యొక్క దాడికి గురవుతారు. ఆకాశం మట్టుకు ఎదిగిన వ్యక్తులు సైతం కూడా ప్రార్థన లేకపోవటం వల్ల పాతాళం వరకు దిగిపోయిన వ్యక్తులు, పడిపోయిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారండి. నీకు ప్రార్థన లేకపోతే ఖచ్చితంగా నువ్వు పడిపోతావు. నీ ఆత్మీయ జీవితం నీ ప్రార్థనా జీవితం మీద ఆధారపడి ఉన్నదాన్ని గుర్తు చేసుకో.